Namaskaram friends, ఈ రోజు మన ఇండియాలో జరిగిన ఒక మిస్టీరియస్ ఘటన గురించి తెలుసుకుందాం. ఇది 2004లో జరిగింది. ఇప్పటికీ ఆ మిస్టరీకి ఎలాంటి సొల్యూషన్ లేదు. ఒక రైలు ప్రయాణ సమయంలో జరిగిన ఈ గోస్ట్ స్టోరీని అధికారిక పోలీస్ రిపోర్ట్లో కూడా నమోదు చేశారు. చూద్దామా? స్టార్ట్ చేద్దాం. ఘటన మొదలు 2 మిన్స్ 2004లో ఝార్ఖండ్ రాష్ట్రంలో బేగున్కోడోర్ అనే చిన్న రైల్వే స్టేషన్ ఉంది. అర్ధరాత్రి 12 గంటల సమయంలో అక్కడ ఓ రైలు వచ్చేది. ఆ రైలు స్టాప్ అయ్యేది కాని డోర్స్ ఓపెన్ కావవు. గార్డ్, స్టేషన్ మాస్టర్ అందరూ షాక్ అయ్యేవాళ్లు. ఆ వెంటనే ఆ రైలు అక్కడి నుంచి మాయమైపోయేది. ఈ ఘటన మొత్తం 3 సార్లు రిపీట్ అయింది. ఫ్యాక్ట్ 1, 1967లో బేగున్కోడోర్ స్టేషన్లో ఓ మహిళా రైల్వే ఉద్యోగిని ఆత్మహత్య చేసుకుంది. ఆమె శవం స్టేషన్ మాస్టర్ రూంలో కనబడింది. అప్పటినుంచి ఆ స్టేషన్ దగ్గర ఎన్నో వింతలు జరగడం మొదలయ్యాయి. లోకల్స్ మాట ప్రకారం రాత్రి తెల్లటి చీర కట్టిన ఒక మహిళ ట్రాక్ మీద నడుస్తూ కనిపిస్తుందని చెబుతారు. ఫ్యాక్ట్ 2, 1 మిన్ ఈ ఘటన పోలీస్ రిపోర్ట్లో కూడా రికార్డ్ అయింది. 1967లో రైల్వే బోర్డు బేగున్కోడోర్ స్టేషన్ని మూసివేయాలని నిర్ణయించింది. ఈ స్టేషన్ 42 సంవత్సరాలు మూసివేయడం ఇండియన్ రైల్వే హిస్టరీలో చాలా అరుదైన విషయం. రియల్ ఫ్యాక్ట్ 1967 నుంచి 2009 వరకు ఈ స్టేషన్ మూసే ఉండిపోయింది. ఫ్యాక్ట్ 3, 1 మిన్ రైల్వే రికార్డ్స్లో కూడా ఇది ఉంది. 2009లో గ్రామస్తులు ప్రెస్ ప్రెషర్ వలన స్టేషన్ మళ్లీ ఓపెన్ చేశారు. కానీ రాత్రిళ్లు అక్కడ ఎవ్వరూ ఉండరు. నైట్ డ్యూటీలో ఉండే గార్డ్స్కి కూడా భయం. BBC news కూడా ఈ ఘటన మీద ఒక ఆర్టికల్ ప్రచురించింది. ఫ్యాక్ట్ 4, స్థానికుల మాట ప్రకారం పౌర్ణమి రాత్రుల్లో స్టేషన్ దగ్గర ఓ రైలు కనిపించి వెంటనే మాయమవుతుందని చెబుతారు. 2009లో ఓ రిపోర్టర్ డేర్ చేసి Facebook Live చేశాడు. కానీ లైవ్ మధ్యలో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా ఎవరూ ఆ రహస్యాన్ని చెప్పలేకపోయారు. ఫ్యాక్ట్ 5, ఝార్ఖండ్ టూరిజం డిపార్ట్మెంట్ ఈ బేగున్కోడోర్ స్టేషన్ని ఇండియాలో టాప్ 10 హాంటెడ్ రైల్వే స్టేషన్ల జాబితాలో పెట్టింది. ఈ ఫ్యాక్ట్ ఇండియాలో చాలామందికి తెలియదు. ఇది ఫ్రెండ్స్, నిజంగా జరిగిన ఇండియన్ రైల్వే హారర్ మిస్టరీ. ఈ వీడియో మీకు నచ్చిందా? కామెంట్స్లో చెప్పండి. ఇంకా అలాంటి రియల్ మిస్టరీ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.